నమస్తే అండి, నా పేరు వీరంకి భారతీదేవి, స్పృహాప్తి ఛారిటబుల్ ట్రస్ట్ చైర్మన్. యాక్చువల్గా ఈ ఫ్రీ లింబ్ డొనేషన్ అనేది మాకు ఒక ఫోర్ ఇయర్స్ నుంచి మేము సర్వీస్ అనేది చేస్తూ ఉన్నాము. లైక్ మైండెడ్ లేడీస్ అందరం కలిసి, apart from our professional life and family లైఫ్తో పాటు మేము చిన్నగా దిగాము. ఈ సుదీర్ సుదీర్ఘ జర్నీలో చాలా చాలా చేసుకుంటూ వచ్చాము. ఈ రోజున ఈ ఫ్రీ లింబ్ డొనేషన్ అనేది సుపదం హండ్రెడ్ అనేది ఇక్కడ చేస్తున్నాం. స్క్రీనింగ్ టెస్ట్ అండి. ఈ రోజున మా తోడుగా రోటరీ ట్రస్ట్ ఖమ్మం వాళ్ళు కూడా మాకు చాలా హెల్ప్ చేశారు. వాళ్ళే మెజర్మెంట్స్ అన్నీ తీసుకొని వాళ్ళే మ్యానుఫ్యాక్చరింగ్ అవి చేయించి తీసుకొస్తారనమాట. ఇంతకుముందు ఒక ఫిఫ్టీ మెంబర్స్కి చేసాము. ఫైనాన్షియల్ ఎయిడ్ వల్ల ఒక ఫిఫ్టీ మెంబర్స్కే చేయగలిగాము. మిగతా వారికి ప్రామిస్ చేసిన విధంగా ఈ రోజున ఒక హండ్రెడ్ మెంబర్స్ అయ్యారు. యాక్సిడెంట్లో కానీ, షుగర్ వల్ల కానీ, లేకపోతే ఇతరత్ర చాలా కారణాల వల్ల కానీ నెగ్లెక్ట్ చేయడం వల్ల చాలా ప్రాంతాలలో ఉండి వాళ్ళకి బిలో పావర్టీ వాళ్ళకి అందరికీ కూడా కాళ్ళు లేకపోవడం వల్ల చాలా డిప్రెషన్లోనయ్యి ఒక ఆధారమే కోల్పోయిన వారికి అందరికీ ఈ జైపూర్ లెగ్ వల్ల వాళ్ళకి జీవితంలో ఒక ఆశ ఇస్తున్నాము అనే ఒక సంతృప్తితోటి ఈ పని చేస్తున్నామండి. Thank you so much. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎన్నో చేయాలని మున్ముందు అందరి సపోర్ట్ మాకు చాలా ఉందండి. ఇలాంటి ప్రోగ్రామ్స్ చేయాలని కోరుకుంటూ ఆశిస్తున్నాం. Thank you.
నా పేరు దొడ్డపనేని సాంబశివరావు. నేను Rotary Club of Khammam trust సెక్రటరీని, డిప్యూటీ గవర్నర్ని. మేము ఇక్కడ స్పృహాప్తి ట్ర చారిటబుల్ ట్రస్ట్ వారు ఎవరైతే ప్రమాదవశాత్తు కానీ యాక్సిడెంట్ వల్ల కానీ కాళ్ళు కోల్పోతారో వాళ్ళకి ఆర్టిఫిషియల్ లెగ్స్ ఇవ్వడం కోసం క్యాంపు నిర్వహణ జరిగింది. దీనికి ఏకం అమెరికాలోని ఏకం సంస్థ వారు ఆర్థిక సహాయం చేస్తున్నారు. రోటరీ క్లబ్ ఆఫ్ ఖమ్మం మరియు స్పృహాప్తి చారిటబుల్ ట్రస్ట్ వారు జాయింట్గా ఈ సేవా కార్యక్రమాన్ని ఈరోజు చేయటం జరిగింది. ఇంతవరకు డెబ్బై మంది పేషెంట్ల యొక్క కొలతలు తీసుకున్నాం. వీళ్ళకి వీరికి మళ్ళీ ఒక ముప్పై రోజుల తర్వాత మళ్ళీ కాళ్ళు తయారు చేసి మళ్ళీ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. మా క్లబ్ తరఫున మేము ఇంతవరకు కూడా గత ముప్పై సంవత్సరాల నుంచి ఒక పదిహేను వేల మందికి ఆర్టిఫిషియల్ లింబ్స్ ఫ్రీగా ఇవ్వడం జరిగింది. మా యొక్క మెయిన్ మా క్లబ్ చేసే కార్యక్రమంలో ఇది ముఖ్యమైన కార్యక్రమం. ఇటువంటి కార్యక్రమానికి సహకరించినటువంటి స్పృహాప్తి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ భారతి గారికి, క్లబ్ మెంబర్ అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.
నా పేరు అఖిల. నిజంగా నేను ఇక్కడికి రావడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మళ్ళీ నాకు కాళ్ళు వస్తాయని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇప్పుడు మళ్ళీ వస్తున్నాయి కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. మళ్ళీ నడుస్తానన్న హోప్ వచ్చింది నాకు. యాక్చువల్గా ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళాం జాబ్ కోసమని. ట్రైన్ స్లో అయింది కదా అని చెప్పి దిగుదాం అనుకున్నాం, కానీ కాలు స్లిప్ అయ్యేసరికి ఇంకా ట్రైన్లో వెళ్ళిపోయింది. స్పాట్లోనే టూ ల్యాక్స్ కట్ అయిపోయినాయి. ఇంకా అన్ఎక్స్పెక్టెడ్గా అలా జరిగింది. ఇప్పటికి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది.
దాని తర్వాత ఆల్రెడీ ఒకసారి మేము చేసా అంటే రోబోటిక్ లెగ్స్ పెట్టారు, అవి అంతగా సెట్ అవ్వలేదు. సో అందుకే ఇప్పుడు సెకండ్ టైం ఇక్కడికి వచ్చాము. ఇక్కడ వీళ్ళు ఆల్రెడీ ఇంకోటి కూడా ఆఫర్ ఇస్తున్నారు నాకు. సో
సో ఏం చదువుకున్నావు, నీ studies?
inter second year complete అయ్యింది. ఈ ఇయర్ డిగ్రీ జాయిన్ అవుదాం అనుకుంటున్నాను.
ఓకే, స్టడీస్ కంటిన్యూ చేస్తున్నావా?
అంటే ఇయర్ నుంచి కంటిన్యూ చేస్తాను.
ఓకే, సో మళ్ళీ కాలేజ్కి వెళ్ళే ప్రయత్నాలు ఏమైనా చేస్తావా?
చేస్తాను.
ఓకే, అంటే లైఫ్ని మళ్ళీ రీస్టార్ట్ చేయబోతున్నావు, ఎలా అనిపిస్తుంది?
నిజంగా నాకు చాలా హ్యాపీ. ఆల్మోస్ట్ నేను ఏడ్ చేస్తానేమో, మళ్ళీ నడుస్తున్నాను కదా, సో అందుకని.
So so all the best, thank you.
Thanks అక్క.
నా పేరు అన్నపూర్ణ మేడం. మేము గవర్నమెంట్ ప్రెస్ విజయవాడే, గవర్నమెంట్ ప్రెస్ ముత్యాలంపాడు నుంచి వచ్చాము మేడం.
ఎలాగూ వచ్చేసిందే కదా మళ్ళీ తను తన లైఫ్ రీస్టార్ట్ చేస్తుంది. సో అంటే ఆ సంఘటన జరిగిన తర్వాత తను ఎలా ఎంకరేజ్ చేశారు? తను చాలా బాధలో ఉంటుంది కదా, ఎలా ఎంకరేజ్ చేశారు?
నేను చదివిస్తాను, నేను చూసుకుంటానని చెప్పాను మేడం.
మళ్ళీ స్టడీస్ కంటిన్యూ చేస్తుందా?
చేయిస్తాను మేడం, నేను చదివిస్తాను.
ఓకే, మరి ఒక్కలేనా మీకు పాప ఒక్కలేనా?
ఇంకో పాప, ఇంకో బాబు కూడా.
ఓకే, మరి ముగ్గురు పిల్లల్ని చూసుకోవాలంటే చాలా కష్టపడాలి. మీరేం వర్క్ చేస్తూ ఉంటారు?
నేను ఇళ్ళలో పని చేసుకుంటాను మేడం. ఇళ్ళలో పని చేసి ఇంక పిల్లల్ని చూసుకుంటా ఉంటాను మేడం.
ఓకే, సో మరి ఆ సంఘటన జరిగినప్పుడు వెంటనే ఇలా అయిందంటే చాలా బాధగా ఉంటుంది ఎవరికైనా.
అది
సో మళ్ళీ తను ఇప్పుడు జైపూర్ లెగ్స్తో నడవబోతుంది, కాలేజ్కి కూడా వెళ్తానంటుంది, చదువుతానంటుంది. మీ ఫీలింగ్ ఎలా ఉంది?
హ్యాపీగా ఉంది మేడం.
హ్యాపీగా ఉందా? ఓకే, సో మరి తను లైఫ్లో ఏం సాధించాలనుకున్నా హెల్ప్ చేస్తారా?
చేస్తా.
ఓకే, ఏం అవ్వాలనుకుంటుంది మరి తను?
ఇంకా తెలీదు ఏంటిది.
ఇప్పుడైతే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. మొన్నటి దాకైతే సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవుదాం అనుకున్నాను. ప్రెసెంట్ అయితే జస్ట్ ఏదైనా జాబ్ వస్తే చాలు, లైఫ్ సెటిల్ అయితే చాలు అన్నది అనమాట.
ఓకే, సో మీ ఫ్రెండ్స్ ఎలా సపోర్ట్ చేస్తున్నారు? ఫ్రెండ్స్ ఫ్రెండ్స్తోనే వెళ్ళావు, ఫ్రెండ్స్తో సిచ్యువేషన్ జరిగింది, సో ఆ ఫ్రెండ్స్ సపోర్ట్గా ఉన్నారా?
లేదు, యాక్చువల్గా వాళ్ళు అప్పుడే వదిలేశారు. మొత్తం బ్లేమ్ అంతా నన్నే చేశారు. నేనే దిగాను, నేనే కావాలని చేశాను. దాని తర్వాత మా మమ్మీయే మొత్తం చూసుకున్నారు. ఎవరు లేరు మా ఫ్రెండ్స్, ఎవరు నా కోసం రాలేదు. నాకు యాక్చువల్గా ఫ్రెండ్స్ కూడా ఎవరు లేరు అన్నమాట. మా మమ్మనే మొత్తం చూసుకుంది. మా అమ్మ కోసం నేను ఏదైనా చేయాలి అన్నది. ఇప్పుడు చదువుకొని మా మమ్మీని చూసుకుంటాను నేను బాగా.
ఓకే,
మా అమ్మకి ప్రామిస్ కూడా చేస్తాను.
సో చదువు కాకుండా నీకేం ఇంట్రెస్ట్ ఇంకా?
యాక్చువల్గా ఫ్యాషన్ డిజైన్ అనేది ఇంట్రెస్ట్ అనమాట. కొంచెం హెయిర్ స్టైల్స్లో కోన్ డిజైన్స్ అవి కొంచెం ఇంట్రెస్ట్.
సో అవి మరి అవి కూడా స్టార్ట్ చేస్తావా మళ్ళీ?
ఆల్రెడీ మా మమ్మీ మీద స్టార్ట్ చేస్తాను కొత్త కొత్తవన్నీ.
ఓకే,
దాని తర్వాత ఇంకెవరికి, మా చెల్లికి, మా అత్త వాళ్ళకి వాళ్ళకి ట్రై చేస్తాను. ఇంకా కొంచెం బెస్ట్ అయితే ఏదైనా ఓపెన్ చేయడానికి ట్రై చేస్తాను.
సో ఫాదర్ ఫాదర్ ఏం చేస్తుంటారు?
మా డాడీ ఐరన్ చేస్తారు. దాని తర్వాత ఎప్పుడైనా అయితే పెయింటింగ్ చేస్తారు. యాక్చువల్గా కొంచెం ప్రాబ్లమ్స్ అనమాట మమ్మీకి డాడీకి. సో మమ్ డాడీ అంతగా చూసుకోలేదు మమ్మల్ని. చిన్నప్పటి నుంచి మమ్మీయే చూసుకుంటున్నారు. మా మమ్మీయే చిన్నప్పటి నుంచి ముగ్గురిని పెంచింది. డాడీ ఏదో అలా వస్తారే తప్ప అంతగా పట్టించుకోరు అన్నమాట.
సో ఓన్ హౌస్ ఉందా అండి మీకు? ఓన్ హౌస్ ఏమైనా ఉందా?
అమ్మమ్మ వాళ్ళ మా ఇంట్లో మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటాం మేడం.
మీరు కూడా మీ మమ్ మీ అమ్మగారి వాళ్ళ ఇంట్లో ఉంటారు. మరి మీకు ఎలా అవుతుంది ముగ్గురు పిల్లలు అండ్ ఇళ్లలో పని అంటే చాలా తక్కువ జీతాలు వస్తూ ఉంటాయి, చాలా కష్టంగా ఉంటుంది ఉండడానికి కూడా, తినడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది. మరి ఏదన్నా ప్రభుత్వ పరంగా ఏమైనా సహాయం అందుతుందా?
సహాయం లేదు మేడం. ఇప్పటి వరకు ఏం అందలేదు.
ఓకే.
అంతే.
మరి ఇది ఫ్రీయేనా ఇప్పుడు అంతా వీళ్ళు ఫ్రీగా చేస్తూ ఉన్నారా?
ఆ! ఈళ్ళంతా ఫ్రీగానే చేస్తున్నారు. మేము మాకు మొన్నటిదాకా కొంతమంది హెల్ప్ చేశారు మేడం. పాపకి హెల్ప్ చేశారు. హ్మ్.
ఓకే. సో మరి పెద్దయ్యాక తన హెల్ప్ కావాలి అంటే ఏదైనా మీ తర్వాతే అంటుంది కాబట్టి మరి తనకి మీరే దిక్కు అని చెప్పుకోవాలి. అండ్ స్టడీస్కి ఎలా ఎలా హెల్ప్ చేస్తున్నారు?
హ్మ్. ఏదో ఒక ఫైనల్స్ ఆ!
అంటే బాగా చదువుతుందా?
బా చదువుతుంది మేడం. ఇంటర్ సెకండ్ ఇయర్ కూడా ఫస్ట్ ఇయర్ బా చదివింది. మా ఫస్ట్ క్లాస్‌లో పాస్ అయింది గూడా.
ఓకే.
అది. ఇంకా రీసెంట్‌గా యాక్సిడెంట్ అయ్యేసరికి కాలేజ్‌కెళ్ళలేకపోయింది. ఇప్పుడు చదువుకుంటానంటుంది కాబట్టి నెక్స్ట్ మంత్ జాయిన్ చేస్తాను మేడం.
ఓకే. సో మరి అలా అంటే సడన్గా మీరు ట్రిప్కి ఫ్రెండ్స్తో వెళ్తానంటే మీరు పంపించారా?
ఆ! నేను పంపించలేదు మేడం. అంటే చెప్తే కోపడతానని చెప్పేసి చెప్పకుండా వెళ్ళింది ఇంక ఆ రోజు. అది. ఇంకా నాకు తర్వాత ఫోనొచ్చాక తెలిసిందనమాట.
ఓకే.
ఇట్లా అయిందమ్మా అని చెప్పేసి మా చిన్న పాప ఫోను చేసింది. ఇంక్ ఇక్కడ విజయవాడ మేడం.
ఏ ఊర్లో జరిగింది ఇది?
మధురా నగర్ దగ్గర జరిగింది యాక్సిడెంట్.
మధురా నగర్.
అవును. మధురా నగర్ జరిగితే ఇంకా అప్పుడు మేము గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళి త్రీ మంత్స్ అక్కడున్నాము.
ఓకే.
ఇంకా అక్కడే పొద్దున, సాయంత్రం చూసుకుంటూ పాపని మా అమ్మగారు గూడా హెల్ప్ చేస్తా ఉన్నారు. అది.
ఓకే. మరి ఫినాన్షియల్ భర్త కూడా హెల్ప్ లేరని కూడా, డాడీ కూడా హెల్ప్ లేరని కూడా పాప చెప్పడం జరిగింది. సో మరి సింగిల్ లెగ్ మీద మీరు ఎలా మూవ్ చేస్తున్నారు?
నాకు కొంచెం మా అమ్మగారి సపోర్ట్ ఉంది మేడం. మా అమ్మగారి ద్వారా
చేస్తారు. ఓకే, thank you అండి. మీలాంటి వాళ్ళు ఇంకా అంటే ఎమ్మటే కొంతమంది అలా నేను ఉండలేను అని సూసైడ్ అటెంప్ట్స్ దాకా వెళ్ళే సిచ్యువేషన్స్ అయితే చాలా ఉంటాయి.
లేదు.
కానీ తనంతట తాను ఇప్పుడు నేను అందరికీ ఒక స్ఫూర్తిగా నిలవాలి అని చెప్పి చాలా దృక్పథంతో ఫ్యాషన్ డిజైనింగ్ నేర్చుకుంటానంటుంది. అలాగే స్టడీస్ కూడా ముందుందని చెప్తున్నారు.
చేస్తుంది. బా చేస్తుంది.
సో నువ్వు ఇంకా లైఫ్ ఇంకా బాగా లీడ్ చేయాలని కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఏం చెప్తావు నీలాంటి వాళ్ళకి కానీ, లేదు అంటే ఇలా సడన్గా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్తో బయటకు వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండాలని కానీ ఏం చెప్తావు ఇలాంటి వాళ్ళకి?
ఫస్ట్ చెప్పేది ఏముంది, అండ్ మళ్ళీ ఇలా జరిగినంతగానే ఏం చేసుకోక్కర్లేదు. ఎందుకంటే మనకంటూ పేరెంట్స్ ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు. మనం వాళ్ళ కోసమే బతుకుతున్నాం, వాళ్ళు మన కోసమే. సో వాళ్ళ కోసం బతకండి, ఇలాంటి పిచ్చి పనులు ఏం చేయొద్దు.